Hello, Tirupati Alipiri police station మాట్లాడేది? మీ పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో పానీపూరి షాప్ ఉంటుంది, ఆయన వచ్చారా లేదా చూసి చెప్తారా?
ఏం చేస్తున్నావే పోలీస్ స్టేషన్ కాల్ చేసి?
పానీపూరి తినాలనిపిస్తుంది.
Excuse me.
Excused.
కొంచెం బస్ స్టాండ్ వరకు డ్రాప్ ఇస్తారా?
మీలాంటి అమ్మాయి అడిగితే ప్రాణమైన ఇస్తా, డ్రాప్ ఇవ్వలేనా?
Thank you. మీరు సింగిలా మ్యారీడా?
చి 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 హండ్రెడ్ పర్సెంట్ సింగిల్ అండి. మ్యారేజా? No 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 no.
ఏమే సిరి, మీ ఆయన సింగిల్ అని చెప్తున్నాడే, ఇంటికి వచ్చాక చూసుకో. జాగ్రత్త బ్రో.
జాగ్రత్తలే.
ఏం చేస్తున్నావునా?
లేదు కానీ ఒరే, నేను ఒకటి చెప్పు.
చెప్తానా?
నువ్వు ఎప్పుడు ప్రశాంతత అనిపిస్తుందిరా?
అర్జెంట్ గా పాస్ వచ్చినప్పుడు లాస్ట్ లో రెండు చుక్కలు పడతాయి చూడు, అప్పుడు ప్రశాంతంగా ఉంటా అన్న, అప్పుడు ప్రశాంతంగా ఉంటా అన్న.
అన్నా అన్న ఒక పది రూపాయలు అన్న, పొద్దునకెళ్ళి ఏం తినలే అన్న.
ఒక్క రూపాయలు నా దగ్గర.
అన్న నీకు మంచి గవర్నమెంట్ జాబ్ దొరుకుతుంది అన్న, ఇయ్యి అన్న.
నేను చదువుకోలే.
అన్న నీకు బంగారం లాంటి పిల్లం వస్తుంది అన్న.
వచ్చింది వేరెంతో లేసిపోయింది.
అరే అన్న నీ కిస్మతే ఖరాబ్ ఉందన్న, దేవుని పుణ్యాన్ని వల్ల ఒక నాలుగైదు ఎకరాల పొలం కొంటావు అన్న.
కొనిండే, మొత్తం ప్యాకెట్లో పోయింది.
నువ్వు నాకన్నా బికారి లాకున్నావు కదరా బోషిడికే.
దానాడు దా.
అరే ఫోన్ పట్టుకో, నేను డ్రైవ్ చేస్తా.
నువ్వు చేస్తావా?
అరే మనీ, దీనికి గేర్లేడు ఉంటాయిరా?
గేర్లా గేర్లా
గేర్లేడు ఉంటాయిరా?
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
అప్పుడప్పుడు నాకున్న బాధలకు చచ్చిపోవాలనిపిస్తుంది మామ, కానీ మీరిద్దరు గుర్తొస్తారా నాకు?
ఎందుకు మామ?
అవల వాళ్ళు మీరిద్దరే బతురు, నేను బతకనారా?
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
అన్న షాంపులు ఉన్నాయా?
లేవు.
మరి ఎందుకు నీకు షాంపూ?
ఈ పెళ్లిళ్ళకి గిదే టెన్షన్ రా, షాపులు దొరికే ఏం దొరకదు. ముసలమ్మ అడుగుతుందా?
పిల్లగానికి మందు బిందు ఏం అలవాట్లేదు కావచ్చు, మా బుజ్జినిత్త మంచిగా ఉండు.
అరే మీరు సపరేట్ కూడా నేను అడుగుతా. అమ్మ ఇక్కడ వైన్స్ ఎక్కడ ఉంది? అమ్మ ఇక్కడ వైన్స్ ఎక్కడ ఉంది?
ఒరిని పీనగల నువ్వు తాగబోతానే తాగబోతానే.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఏ ఎందుకలా గింజుకుంటున్నా? వస్తున్నాను కదా.
నీకు ఇచ్చి మూడు వందలకి వెయ్యి రూపాయలు డ్రెస్ చేసుకుని తెక్కు చేస్తున్నా, బాగా నలిగిపోతావు.
నా ఇష్టం, నలిగిపోతున్నా కరిగిపోతున్నా, నీ పని నువ్వు చూసుకో, నీ బొక్కల పొడిచి మీద నువ్వు చూసుకో. తెమ్మన్నావు కదా తెచ్చాను, చూసుకో నువ్వు.
చెప్పు చెప్పవే, నేను వింటాను కదా, ఓ చెప్పే.
నీ అమ్మ ఏం సీట్లు రా ఇవి, చక్కవనేవి.
గీడ ఒత్తితే ఎంకిలి కోతది ఈడ.
తెలుసు మాకు కూడా.
ఏ గ్లాస్ ఎందుకు డౌన్ చేసినావురా? వేసేసినాం.
తెలుసు నాకు కూడా, కానీ నేచర్ ఇంపార్టెంట్. లైట్ వేసిరేం రాయ్యా, కరెంట్ బిల్ ఎక్కువ రాగల.
అదే
ఏమల్లుడు, దీపావళి వచ్చింది, పటాకులు తెచ్చినావా?
ఏంది పటాకీలా? మీరు పంపిన పటాకీతోనే నాకు అవ్వట్లేదు.
నేనేం పటాకి పంపినా?
ఏం పటాకీయా? అటు చూడండి.
ఎక్కడి నుంచి వస్తున్నావు నాన్న?
నాన్న పొలంకి వెళ్ళి ఒక్కడే కష్టపడుతున్నానని ప్రాబ్లం క్లియర్ చేసి వచ్చానమ్మా.
ఏం చేసావురా?
పొలం అమ్మిదబ్బా.
చెప్పా, ఏం ప్రాబ్లం?
వీడు మా కొడుకే.
అదేనా నీ ప్రాబ్లం?
అది కాదు, వీడు ఎంత తిన్నా లాభ అవుతలేడు.
ఎందుకే?
కడుపులో నంటలున్నాయి సార్.
ఏదైనా మందు ఉంటే సార్.
ఆ మంది అవా?
బా, ఏమో సార్ చేసేది?
పురుగుల మందు.
ఇవరా ఈ వంద రూపాయలు తీసుకొని ఆటోకి రండి.
ఏ మాత్రం ఉంటుందిరా బండి?
లక్ష రూపాయలు కొంటావా?
ఆటో లేడు ఆటో లేడు.
అన్న, మరి మీకు మీ గల్లీలో తాగబోతు అవార్డు అనేది వచ్చిందట కదా, మరి ఆ అవార్డు వచ్చిందంటే మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? మరి ఆ అవార్డు కోసం మీరు ఎంత కష్టపడ్డారు? ఆ కారణం ఏమైనా ఉంటే మాకు కొంచెం చెప్తారు?
అరే అది అసలు మాటలా చెప్పలేను, దానికి కారణం మా దోస్తులు ఉన్నారు. ఎందుకంటే నాకు పది ఇరవై రూపాయలు తక్కువ పడితే వాళ్ళే కొడతారు, పది ఇరవై రూపాయలు తక్కువ పడితే వాళ్ళే కొడతారు. వాళ్ళు కొట్టలే అనుకో, మా ఇంట్లో సామాన్ అమ్మేసి తాగేటోని నేను, మా ఇంట్లో సామాన్ అమ్మేసి తాగేటోని నేను. ఇక అవన్నీ చూసి గల్లీలో నాకు అవార్డు ఇచ్చిండు. ఇక నాకు ఒక్కోసారి రాత్రి నిద్ర పడతలేదు అవార్డు వచ్చినందుకు, నిద్ర పడతలేదు అవార్డు వచ్చినందుకు. నాకు వచ్చింది ఎంత నాకు అసలు వేరే అసలు అవార్డు అనేది చాలా తక్కువ మందికి అసలు నాకు వచ్చినందుకు నేను మస్తు ఆనందపడుతున్నా. కానీ అందుకే దోస్తులు కూడా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు చీప్ లిక్కర్ తాగి తాగేటోళ్ళు, అట్లాంటిది నాకు కూడా చీప్ లిక్కర్ తాగిపోయింది. చీప్ లిక్కర్ తాగి తాగేటోళ్ళు, అట్లాంటిది నాకు కూడా చీప్ లిక్కర్ తాగిపోయింది. అట్లా ఫుల్ నేనైతే మస్తు సంతోషం ఫీల్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఇదంతా మీ దోస్తాన వల్ల అయిందంటారు?
దోస్తాన వల్ల అయింది. అట్లనే మా అమ్మ కొంచెం అది చాపతి డబ్బాల పైసలు పెడుతుంది, మా అమ్మ కొంచెం అది చాపతి డబ్బాల పైసలు పెడుతుంది, దాని వల్ల కూడా అయింది. ఎందుకంటే మా అమ్మ అనుకున్నప్పుడు లేపేసి తాగుతుంది, లేపేసి తాగుతుంది.
ఆ బేబీ చెప్పు. అరే మ్యూట్లో పెట్టా, మ్యూట్లో పెట్టా. అరే ఏం పోర్రా, పొద్దున పోరు రాత్రి పోరు, మేము కొట్లాడేస్తే కూర వస్తా మేము వస్తామారా, ఎందుకు అట్లా పోరు పట్టుకుంటా ఊకే? ఒక్క నిమిషం. ఆ బేబీ, నీ మీ ఫ్రెండ్ సింగిల్ ఉందంట కదా, మా ఫ్రెండ్ గాడు కూడా సింగిల్ ఉండు, సెట్ చేస్తావా? సెట్ చేయమంట, సెట్ చేయమంట, సాయంత్రం దావత్ నాదే, సెట్ చేయమంట.
జానకి టీ పెట్టు.
సరే అత్తయ్య.
ఓకే.
శ్రీలేఖ టీ పెట్టు. సరే అత్త. సందీప్ టీ పెట్టవా?
నానమ్మ టీ పెట్టవా?
ఓ అరదిరిగి నా దగ్గరికే వచ్చిందిగా.
అక్క ఇదేం కూర? ఆ పైన దేవుడు అడిగితే చెప్పాలి కదా ఎందుకు చచ్చినావు అనేది కదా, ఎందుకు చచ్చినావు అనేది.
పెట్టవే ఫోను, లేస్తే తలకి ఫోన్ చేసే.
ఎరా పిచ్చి కుక్కలాగా ఎగరుతున్నావా?
ఉన్నా నాకు ఒకటే, తిన్నావా పోయావా ఉన్నావా అని అడగదు. ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నావు, ఎప్పుడు వస్తావు, ఎక్కడికి పోతున్నావు, ఏ డాక్టర్ అయిపోయింది.
అంత హ్యాపీసేనా? సరే సర్లే, ఎంజాయ్ ఎంజాయ్. వచ్చిన విషయం మర్చిపోయా అసలు. మొన్న ఇద్దరు కలిపి చచ్చిపోయాడంట్రా.
చచ్చాడు నా కొడుకు, చచ్చాడు. చేసిన పాపం ఏడపోతే చేసింది చూడు, చేసింది చూడు. నేను ఐదు నిమిషాలు హ్యాపీగా ఉంటే నచ్చదు. ఈసారి ఎత్తను, ఈసారి నేను ఎత్తను.
రే నువ్వు ఫోన్ ఎత్తకపోతే నాకు ఫోన్ వస్తుందిరా.
బంగారం, ఇందాక బిర్యానీ అడిగావు కదా, బిర్యానీ తినడానికి వచ్చాను మా. వచ్చేస్తా వచ్చేస్తా తొందరగా ఇంటికి ఐదు నిమిషాలు వస్తా. ఇంకా బిర్యానీ తీసుకొని వచ్చేస్తా. బిర్యానీ అంటే బిర్యానీ బర్రె తిన్నట్టు తింటుంది బిర్యానీ. బిర్యానీ బిర్యానీ. అమ్మ నేను ఫోన్ చేయకపోతే మీకు ఫోన్ చేస్తుంది. నేను అమ్మ తీసుకుని ఎప్పుడు చచ్చిపోతా? అప్పుడు నేను ప్రశాంతంగా ఉంటాను.
రే ఫోన్ కట్టవలేదురా.
అప్పుడైనా ప్రశాంతంగా
అయిపోయింది నాకు కథం.
నెల రోజుల నుంచి వాకింగ్ చేస్తున్నాం, పొట్ట ఏమన్నా తగ్గలేకరా.
ఉదయం పూట వాకింగ్ చేసి సాయంత్రం గుద్దపుల దాటి తగ్గిద్దిరా పొట్ట.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఈ వంద రూపాయలు తీసుకొని ఆటోకి రండ్రా.
ఆ బండి ఏమాత్రం ఉంటది?
లక్ష రూపాయలు ఉంటుంది మచ్చా.
లక్ష రూపాయలు ఆ బండి?
అవును మచ్చా.
సర్లే ఆటోకే పోదాము.
అరే నీ అబ్బా.
అన్నా ఈ మనిషిని అన్న చూసినావా?
ఒక సిగరెట్.
ఏమన్నావురా తమ్ముడా? ఏమన్నా ఇప్పుడు చెప్పు ఒకసారి.
అన్నా అట్టిదే అన్నా ఇది, నువ్వెందుకన్నా సీరియస్ అవుతాను సీరియస్ అవుతాను అట్టిదే పొరాలు ఆడుకునే కానీ అన్న ఇది. సారీ అన్న.
అరే టీ తాగుదామా?
తాగుదాం తాగుదాం
అన్నా, నాలుగు టీ.
నూట యాభై అయింది.
రే లోకి, నీకు ఆమె అంటే ఇష్టం కదరా, వెళ్ళి ప్రపోజ్ చేయమాయా. అది చెప్తే అసెప్తే, నువ్వు అంటే నువ్వు చెప్తుంది. వెళ్ళమాయా.
చూడ్డానికి బానే ఉన్నావు కదా, స్టైల్ గానే ఉన్నావు, అడుక్కోవడానికి ఏం కారణం నీకు? ఏదేంగా?
అన్నా ఫైవ్ రూపీస్ బిస్కెట్ ఇవ్వవా? చేంజ్ అన్నా.
ఫైవ్ రూపీస్ తీసుకుంటున్నా, చిల్లర తీసుకో నువ్వే.
ఏమైందిరా?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
సొంత లవర్ లేదు తెలుసా మగ పిల్లలకి. సొంత లవర్ ఉంటే ఎక్సులు ఉంటారు, లేదంటే ఆంటీలు ఉంటారు. సొంత లవర్ లేదు తెలుసా మగ పిల్లలకి.
కరెక్ట్.
నా లవర్ అని పరిగెత్తుకుంటూ పోయి హగ్ చేసుకునేంత లేదు. సొంత లవర్ లేదు తెలుసా మగ పిల్లలకి, సొంత లవర్.
ఏందోరా సాయి, నెల రోజుల నుంచి పనికే బుద్ధి కాలే, మీతోనే తిరగాల, మందు తాగాల, సిగరెట్ తాగాల అనిపిస్తుంది డైలీ.
అందుకే అలా మందు పెట్టినది.
అబ్బా ఏందిరా తోట ఎంత బాగుంది.
నీకు మామిడికాయలు కావాలా? రా తోట మనోళ్ళే. అన్నా తోటకాయలు ఆయన వస్తాడు.
ఏంది లిట్ట పరిగెత్తాను? ఓయమ్మ తోటకాయలు వచ్చండే. ఈ రోజు నాకు ఇంకా సావే.
రే ఎవడ్రా నువ్వు మా తోటలోకి వచ్చినవా?
లవ్ ఫెయిల్యూరియా, ఒక ఆమె నన్ను మోసం చేసింది. ఎంత మర్చిపోదామన్నా మర్చిపోలేకుండా అందుకే సావడానికి వచ్చా.
ఒరే నువ్వు నా తోటలో తెచ్చా నా మీద కేసేస్తారు, నువ్వు పోరా స్వామి. మరీ నువ్వు అంతగా చావాలనుకుంటే ఆడిన రైలు కింద పడి చావు, ఇక్కడ వద్దు పో.
ఆ రైలు శబ్దాలని నాకు పడవు. ఇక్కడ చూడు ఎంత ప్రశాంతంగా ఉందో చావడానికి.
ఏంది ఇంత పెద్ద తోట ఉండేది నువ్వు ప్రశాంతంగా చావడానికా?
ఆమె నేను మర్చిపోలేకుండా నా నాబాగో ఈ ఒక్కసారి నన్ను చావని.
నువ్వు ఉండరా స్వామి, ఇదో ఐదు వందలు తీసుకొని ఒక క్వార్టర్ మంది వేసుకొని బిర్యానీ తిని ఇంటికి పోయి చావు.
అంతే అంటవా?
చా పో, మళ్ళా అంతేనా అంటావు.
ఏందిరా ఎట్టొచ్చినావా? తోటకల్లానికి దొరకలా నువ్వా?
దొరకడం తప్పు కాదురా, తప్పించుకోవడం తెలిసి ఉండాలా.
నువ్వు గ్రేట్ రా అబ్బా.
ఇదో ఐదు వందలు లెగ్ కూడా ఇచ్చిండు, ఇంకా పాని పోదాం.
బాయ్ ఒకసారి బయటికి వెళ్ళరా.
సరే వెళ్తున్నాలే ఉండు.
అరే ఏంట్రా ఇది?
బయటికి వెళ్ళి రమ్మంటే ఇంట్లో నుంచి బయటకు కాదు, బజార్కి వెళ్ళి రమ్మని.
ఎందుకు ఇప్పుడు?
మా తమ్ముడు వచ్చాడంట, బజార్లో ఉన్నాడు, వెళ్ళి తీసుకురా.
ఎక్కడున్నాడంట?
ఏదో బొక్కలో టీ కొట్టంట.
బొక్కలో టీ కొట్ట? వాడు ఎంతో ట్రెండీగా దా ఓ కేఫ్ అని పేరు పెట్టుకున్నాడు, దాన్ని బొక్కలో టీ కొట్టు చేసావు కదే.
ఇప్పుడు ఏమైంది? నువ్వు ఇంగ్లీష్లో చెప్పావు, నేను తెలుగులో చెప్పాను.
సరే మీ తమ్ముడిని ఆడికి వెళ్ళొద్దు, అక్కడే ఉండమాను.
ఎందుకు?
ఇంకా నయ్యం, ఆ పక్క అతుల్ కేఫ్, ఈ పక్క మోడల్ బేకరీ ఉంది, ఇంకా వాటిని ఏమంటావు?
చేయి కడుక్కున్నాక ఫోన్పే చేస్తా. మీకు రెండు వేయమంటారా?
చాలా.
వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన మొక్కలేస్తున్నాడేంట్రా?
ముక్కలు వేయటమా పాడా, ఆడు ముక్కల ముగుదొబ్బుతున్నాడు రా బాబు.
అవునా?
మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కావాలంటే ఆ పెరుగన్నం తినేవాడి దగ్గరికి వెళ్ళి చూడు, ఏం మాట్లాడకుండా సైలెంట్గా అబ్జర్వ్ చేసి రా వెళ్ళు.
పెరుగన్నంలోకి ముక్కేసుకుంటారా? ముక్క పది రూపాయలే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఏంద్రా నిన్న పొలం కాడ ఏదో లొల్లైందట, గలల గలలు పట్టుకున్నారట, ఏంది మీ కథ?
అరే ఏమున్నదే, దున్నుకుంటా దున్నుకుంటా మొత్తం నా సగం పొలాలకే వచ్చిండ్రు, ఉన్న అంత పొలం నా దున్నెత్తున్నాడు.
అవునారా, దున్నేనారా?
నా పొలం దున్నుకోవడానికే నాకు సాధన అయితే లేదు, ఆయన పొలం దున్నుతాను నేను. ఆడేం మాట్లాడుతుండే?
నిజమేనారా?
మరి లేకపోతే
పోషమగులో వచ్చి ఇదే మాట చెప్తారా నువ్వు?
సొచ్చు నాకేం అవసరం సొచ్చుడు అని చొరువాను.
ఏ ఇట్లా కాదన్న, పెద్ద మనుషుల దగ్గరికి పోయి దడవ జట్టిస్తా అట్లనే వింటాడు. మరి
పెద్ద మనుషులు పంచాయతీ అంటారని ఉత్తగా తాదిరా. నువ్వో పది మందిని జాడదీయాలి, ఈడో పది మందిని జాడదీయాలి, తినిపియాలి, తాగిపియాలి, నీకో పదివేల ఖర్చు, ఈయనకో పదివేల ఖర్చు. ఆడ ఇంత చేస్తే మీ పంచాయతీ తెంపుతారా? మీ పంచాయతీ విడిచిపెట్టి ఊళ్ళో ఉన్న లంక పంచాయతీల గురించి మొత్తం చెప్తారు. ఎందుకంటే మీరు పంచాయతీ తెప్పిరు అనుకో, ఆయనకి ఒక్క రోజుకు తినుడు తాగు దొరుకుతుంది, మళ్ళీ రేపు ఉంటుంది ఆయనకి తినుడు తాగుడు. మీ పంచాయతీ దిగది, గంగల పోదు. నేను చెప్పేది వినుర్రి.
ఏం చేద్దామంటే చెప్పన్నా, నువ్వే చెప్పు.
చెప్పు మరి, నువ్వు పెద్ద మనిషితనం చేస్తాను, నువ్వు చేసి ఏదో ఒకటి కానీ.
ఈ పంచాయతీ అని పెద్ద మనుషుల దగ్గరకు పోతే వాళ్ళు వచ్చేది ఉండదు, పీకేది ఉండదు. మీకు పది రూపాయల ఖర్చు తప్ప వాళ్ళు వచ్చేది ఏం లేదు. పక్కపొంటి పక్కపొంటి ఉండే వ్యవసాయం చేసుకుంటారు, కలిసిమెలిసి ఉండేది. నీకు అవసరం ఉన్నప్పుడు ఆడతాడు, ఆడవసరం ఉన్నప్పుడు నీకు పోతావు. మీకు ఆ ఎకరాల ఎకరాల వండింది ఇక ఒడ్లు దున్ని ఆ ఒడ్ల కింద వేసి నాలుగు ఇత్తులలో మీకు కింటాలు కింటాలు వండుతాయరా.
సరే అన్న, నువ్వు చెప్పింది ఆలోచిస్తే అంత ఇదే మంచిగా ఉన్నది. కానీ ఎట్లయితే అట్లే
చేతిలో చేసుకోరి.
సరే అన్న, మరి నువ్వు చెప్పినట్లే ఇక మరి వింటాం మేము.
ఇంకోసారి రొల్లు పెట్టుకోకురా, మళ్ళీ పంచాయతీ గించాయని మళ్ళీ నువ్వు పెద్ద మనుషులు గిద్ద మనుషులు అని మళ్ళీ నాకు వినపడద్దు మీ ముచ్చట.
వినపడదన్న.
చలో నరూరి పెద్ద మనుషులాట పంచాయతీ నీ అవ్వ. నేను లేకుంటే ఏమైపోతుంది ఈ ఊరు, కష్టమే. తొందర సర్పంచ్ కావాలి మనం.